ఆ!
ఎందుకు నాకు ఎక్స్‌పీరియన్స్ అయింది. బేగంపేటలో ఇప్పుడు రెండు వేల పన్నెండు ఆ టైంలో.
ఏమైంది? ఆహా! ఏమైంది?
ఒక ఇన్‌స్టిట్యూట్ ఒక ఇన్‌స్టిట్యూట్ ఉంటది.
ఆ!
కన్సల్టెన్సీ అనుకో.
ఆహా!
కన్- కన్సల్టెన్సీయే అరువు బొక్క అనుకుంటే, ఆ కన్సల్టెన్సీకి ఇంకో consultancy, assistant consultancy.
ఆ!
Lal బంగ్లా రోడ్ ఐడియా ఉంది కదా!
ఆ! అవునవును. ఆ! అవును.
ఆ రోడ్‌లో నడుచుకుంటూ వెళ్తే ఒక పాంప్లెట్ నా మొహం మీద పడింది. ఎవడో ఇసిరికొట్టి ఎళ్ళిపోయాడు. అందులో B P O call centre job అని ఉంది.
ఆ!
మనకప్పుడు ఏ జాబు లేదు. అర్రె! భలే ఉందే అని చెప్పి ఆఫీస్ లోపలికెళ్ళాను.
హుహు. హ్మ్. ఆహా! ఆ!
ఆఫీస్ లోపలికెళ్ళగానే బురదగుంట ఉంది.
హ్మ్.
అం- అందంగానే అందంగానే ఉంది.
హ్మ్. ఆ!
ఆ బురదగుంట ఇలాగా జాబు అది ఇది అని చెప్పి చెప్పింది. ఎక్స్‌ప్లెయిన్ చేసింది. అంతా బావుంది. ఓకే. సూపర్ అబ్బా! ఇది ఇది అనుకున్నా.
హ్మ్.
లాస్ట్‌లో ఆ! ఒక ఐదొందలు రిజిస్ట్రేషన్ ఫీజ్ కట్టాలండి అన్నది.
హ్మ్. ఆహా! ఆహా!
నా దగ్గర ఐదొందలే ఉన్నాయి. ఇంకేమి లేవు ఆ నెలకి.
ఆహా!
హాస్టల్ ఫీజు కట్టే ఆ!
కట్టి పడేసావా?
ఆ!
ఆ!
అడిగాను. మేడం నా దగ్గర ఇవే ఉన్నాయి. ఇంక డబ్బులు కట్టక్కర్లేదు కదా!
హ్మ్.
అంటే, "ఏయ్!
హ్మ్.
ఐదొందలు సరిపోతాయి." మీకు జాబ్ వచ్చేసింది అని అన్నది బురదగుంట. ఆహా! <smacks lips> అమ్మాయి కదా! అబద్దాలు ఆడరు, మోసం చేయరు, నిజమే చెప్తారు కాబోలు అని చెప్పి ఐదొందలు కట్టేసాను.
ఆ!
నెక్స్ట్ రోజు రమ్మంది.
హ్మ్.
ఎవడిదో గొట్టంగాడి నెంబర్ ఇచ్చింది.
హ్మ్.
ఆడికి ఫోను చేస్తే, "ఆ! మీరు ఏదో నారాయణ గూడ ఏదో ఉంది. అక్కడికొచ్చేయండి" అన్నాడు. ఆ! ఓకే. అయితే రెండు వేలు పట్టుకొని వచ్చేయండి అన్నాడు. ఆ!
ఆ!
మళ్ళీ రెండు వేలేటి? ఐదొందలు కట్టాను కదా!
ఆ!
మళ్ళీ రెండు వేలు అంటాడేంటి? ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఐదొందలు బొక్కే కదా! పోయినట్టే కదా! అనుకున్నాను.
ఆ!
ఇంకా రెండు వేలు లేకపోతే ఇంక not allowed అన్నాడు ఇంకాడు.
ఆహా!
రెండు వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఏ అమ్మాయో తగులుతది. అబ్బే! రెండు వేలు కట్టేసుకున్న తర్వాత మళ్ళీ రేపు రమ్మంటది. నాలుగు వేలు అంటది. ఈళ్ళు ఇలాగే నేనెళ్ళాను.
ఇదంతా Continuous process.
ఆ! ఆ బురదగుంట దగ్గరికెళ్ళాను. అడి- కడిగేద్దాం అని చెప్పేసి.
హ్మ్.
ఏమే బురదగుంట ఐదొందలు కడితే సరిపోద్దన్నావు కదా! రెండు వేలు అడుగుతున్నాడు మళ్ళీ అని అడుగుదామని వెళ్తే అక్కడ అది లేదు. ఈరోజు ఇంకో బురద బురదగుంటొచ్చింది మళ్ళీ.
ఆహా!
ఆ! మాకు తెలదండి. ఆ బురదగుంటను అడగండి అంటుంది. దాని ఫోను నంబర్ లేదు.
ఆ!
అది ఎక్కడ ఉంటదో తెలదు. ఏమి తెలదు.
ఆ! అరే!
ఇంకేం తిరుగుతాం అని చెప్పేసి ఇంక నేను కూడా ఐదొందలే కదా! ఐదొందల కోసం తిరిగితే ఇది మళ్ళీ నా మీద ఏ రేప్ కేస్ ఎట్టిందనుకో అయ్య బాబోయ్! సావాలి పీక్కోలేక.
ఐదు వందల కోసం.
<chuckles> ఇలాగా అమ్మాయిల్ని అడ్డెట్టుకొని- ఇలాంటియన్నీ చేస్తా ఉంటారనమాట.
ఆ! హ్మ్.